గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు ఇండిపెండెంట్ డే దినోత్సవంగా ఆగస్టు 15న రేవంత్ రెడ్డి సార్ స్పీచ్ కనుక చూసుకున్నట్లయితే 60,000 ఉద్యోగాలు భర్తీ చేశామనేసి సార్ చెప్తున్నారు. మరి లక్ష ఉద్యోగాలు ప్రైవేటు రంగంలో నిరుద్యోగులకు ఉపాధి కల్పించామనేసి, 40,000 ఉద్యోగాలు భర్తీ చేయబోతున్నామనేసి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది. సో అదేవిధంగా పాత నోటిఫికేషన్లు అన్నీ కూడా 1 by 1 భర్తీ చేసుకుంటూ వస్తున్నామనేసి, ఈ 40,000 ఉద్యోగాలు కూడా మరి అతి త్వరలోనే దీనికి సంబంధించినటువంటి ఉద్యోగాల ప్రకటన ఉండబోతుందనేసి, మరొక 1,00,000 ఉద్యోగాలు మార్చి వరకు భర్తీ చేస్తామనేసి సార్ చెప్పడం జరుగుతుంది. అయితే ఈ 60,000 ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఉద్యోగాలన్నీ కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వేశారా లేకపోతే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వేశారన్న దానిపైన మరి ఇప్పటి వరకు స్పష్టత లేకుండా పోయింది. అయితే వాస్తవానికి గతంలో 2022లో వచ్చినటువంటి నోటిఫికేషన్లు అన్నీ కూడా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళనే ఇచ్చామనేసి నోటిఫికేషన్లు అనేసి ఇప్పుడు వాళ్ళు కౌంట్ చేసుకుంటున్నారు. వాస్తవానికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగాలు ఇచ్చింది ఎన్నిసార్లు అంటే దాదాపుగా 5 నుంచి 10 వేల ఉద్యోగాలు మాత్రమే ఇవ్వడం జరిగింది. అంతకు మించి ఉద్యోగాలు ఎక్కడ ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ఈరోజు మరి ఇక్కడ ఇండిపెండెంట్ దినోత్సవం సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, మేము 60,000 ఉద్యోగాలు ఇచ్చాము, ఇదే ప్రైవేట్ రంగంలో 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేయబోతున్నాము అనేసి చెప్పడం జరుగుతుంది. మరి దీనిపైన స్పష్టమైన క్లారిటీ లేకుండా మరి ఇట్లా అబద్ధాలు చెప్పడం ఎంతవరకు కరెక్టో అనేది సార్కే తెలవాలి. మరి నిజంగా ఈ 40,000 ఉద్యోగాలు ప్రాసెస్లో ఉన్నాయా? మరి ఇప్పటి వరకు సిలబస్ కమిటీ సంబంధించినటువంటి ఎటువంటి అప్డేట్ లేదు. ఇటు వివిధ శాఖలు ఏర్పాటు చేసినటువంటి అక్కడ ఒక కమిటీ వేశారు, అక్కడ కూడా ఏం క్లారిటీ లేదు. మరి సిలబస్ కమిటీ 3 నెలలు అవుతుంది. ఈ యొక్క ఏదైతే వివిధ శాఖలు వేసినటువంటి కమిటీ ఏదైతే ఉన్నదయ్యా అంటే అది సెప్టెంబర్ 9కి 2 నెలలు అవ్వబోతుంది. మరి ఇప్పటి వరకు ఏ కమిటీ రిపోర్ట్ పైన క్లారిటీ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండో విషయం వచ్చేసరికి ఇక్కడ మరి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చామన్న దానిపైన కూడా క్లారిటీ లేకుండా అయిపోయిందనమాట. మరి ఎన్ని ఉద్యోగాలు ఇవ్వబోతున్నాము, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినామన్న దానికి కూడా క్లారిటీ లేకుండా పోయింది. మరి నిజంగా ప్రైవేట్ రంగంలో 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేశారన్న దానిపైన కూడా మరి నిజం అనుకోవాలో అబద్ధం అనుకోవాలో తెలియాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. సో మొత్తానికైతే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిన్న మన చైర్మన్ గారిని అడిగితే, సార్ మరి ఉద్యోగాల ప్రకటన సంబంధించినటువంటి అప్డేట్ ఏముండబోతుంది సార్ అంటే, మేము పాత నోటిఫికేషన్లు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా భర్తీ చేసిన తర్వాత కొత్త ఉద్యోగాలు ఇవ్వబోతున్నాము అనేసి సార్ చెప్పారు. మరి సార్ చెప్పారంటే కొంచెం నమ్మకం ఉంచుకోవాల్సిందే. మరి అటు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారైనా సరే, ఇప్పుడు బుర్రా వెంకటేశ్వరం గారైనా సరే ఇద్దరు ఒకటే మాట మీద ఉన్నారంటే ఖచ్చితంగా మరి 40,000 ఉద్యోగాలు వచ్చినట్టే ఉన్నారు. మరి ప్రభుత్వము ఏదైతే డెసిషన్ ఉన్నదో మార్చి వరకు 1 లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి చెప్పడం జరుగుతుందో, మరి దానిని ఖచ్చితంగా మరి అమలు చేస్తారా లేదా దానిపై ఒక స్పష్టమైన క్లారిటీ వచ్చే అవకాశం రావాలి. మరి గతంలోనే ప్రభుత్వము వివిధ మాటలు చెప్తూనే వస్తుంది. మరి దాదాపుగా రేపు త్వరలో మరి ఎల్లుండి అన్నట్టుగా ఇట్లా కాలయాపన చేసుకుంటూ వస్తూ మరి ఇప్పటికీ ఆగస్టు గడిచిపోయిన తర్వాత కూడా ఒక్కగాను ఒక్క నోటిఫికేషన్ లేదు. జాబ్ క్యాలెండర్ అటు అసెంబ్లీలో హామీ ఇచ్చిన తరుణంలో కూడా మరి అమలు లేకుండా నోచుకోలేకపోయింది. మరి చూడాలి రేపు వచ్చేటటువంటి దానిపైన ఎటువంటి స్పందన ఉంటుందా దానిపై ఒక ఉత్కంఠ పరిస్థితిలో ఏర్పడింది అనమాట. ఇది ఈరోజు సంబంధించినటువంటి సార్ చెప్పే విధానము, మాటలు చెప్పినటువంటి విశేషాలు. ఇంకా వీడియో ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.